పోలీస్ సిబ్బంది, అధికారులు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పోలీస్ సిబ్బంది ఆరోగ్యమే మా ప్రథమ ప్రాధాన్యత. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. పోలీస్ అధికారులు, సిబ్బంది యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వారి ఆరోగ్య పరిరక్షణలో భాగంగా జిల్లా ఎస్పీ గారి ప్రత్యేక చొరవతో పోలీస్ అధికారులు, సిబ్బందికి మరియు వారి కుటుంబ సభ్యులకు శనివారం రోజున జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించి పోలీస్ సిబ్బందితో పాటు వైద్య పరీక్షలు చేపించుకున్న జిల్లా ఎస్పీ. ఈ వైద్య శిబిరంలో అధికారులకు, సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులకు C B P, R B S, R F T, L F T, L I P I D profile, Q, B M I, E C G, రెండు డికో, కంటి పరీక్షలు నిపుణులైన orthopaedic, general physician, general surgery, ophthalmic, gynaecology, cardiology, neuro వైద్య, ఆప్తమాలజీ నిపుణులతో పరీక్షలు నిర్వహించడంతో పాటు సిబ్బందికి వైద్యులు తగు సూచనలు, సలహాలను అందజేయడం జరిగింది. పిలువగానే వచ్చి అధికారులకు, సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించిన L V Prasad, Ashwini hospital, Taraka Rama hospital, Krishna neuro hospital, Konark hospital వైద్యులకు, యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు.
మన మనకి తెలుసు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి తెలిసి ఉంటుంది ఏం పని చేస్తున్నారు, ఎంత ఎక్కువ చేస్తున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెస్ ఉంటుంది. ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కూడా అదే ఇండియా అంటే మొత్తం మన కంట్రీలో లేదు. ఏమైనా జాబ్ ఉంటే పోలీస్లో ఇంకా తక్కువ ఉంటుంది. దానిలో కూడా ఇప్పుడు మెల్లగా మెల్లగా మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు for example weekly offs constable A S I వరకు స్టార్ట్ చేసాము. అది కాకుండా కూడా డాక్టర్ గారు చెప్పిన ప్రకారం మీరు యోగా, మెడిటేషన్ రెగ్యులర్గా చేయాలి. రెగ్యులర్గా మనకి ఇక్కడ సాటర్డే పరేడ్ నడుస్తుంది. ఈరోజు సెకండ్ సాటర్డే. సాటర్డే పరేడ్ చేసినప్పుడు కూడా దాని తర్వాత కూడా half an hour, one hour మీరు యోగా చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు యోగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తాము. బట్ స్టిల్ ఇది మనం ఇక్కడ జిల్లాలో ఒక్కసారి చేయొచ్చు ఒక వారంలో. మిగిలిన టైం మీరే మీ ఇంటిలో సొంతగా చేయాలి. ఇప్పుడు అందరు ట్రైనింగ్ కొత్త వాళ్ళ కానిస్టేబుల్స్ వస్తారు, వాళ్ళు కూడా వన్ ఇయర్ మేబీ అట్లా ఫిజికల్గా ఫిట్ ఉంటారు. వాళ్ళే వన్ ఇయర్ వాళ్ళు చేస్తారు, మళ్ళీ మర్చిపోతారు. నువ్వు ట్రైనింగ్ కొత్తగా వచ్చారు. మీరు కూడా మీ ట్రైనింగ్లో ఉన్నప్పుడు hundred percent running five kilometer, two kilometers sprint, లేకపోతే యోగా క్లాసెస్ ఉంటాయి. ఇప్పుడు అందరూ మర్చిపోయారు. సో my request, మీరు మళ్ళీ అందరు స్టార్ట్ చేయండి. ఆ మార్నింగ్ ఆఫీస్ వచ్చిన ముందు, పోలీస్ స్టేషన్ వచ్చిన ముందు మీరు యోగా అట్లీస్ట్ స్టార్ట్ చేయండి. బేసిక్ బేసిక్ అదే కపాల్ భాటి, లేకపోతే లో లోమ్ విలోమ్ అట్లనే చిన్న.